Welcome back to channel Bammagari Muchatlu.
వాళ్ళు చెప్పారు.
నేను చేలోకి పోతా పొద్దున్నే నిమ్మకాయలు తీసుకెళ్ళే సంచి చినిగిందంటండి, కుట్టమన్నాడు.
నలభై
రెండు కుట్లు వేసిస్తే రోజు నిమ్మకాయలు దాంట్లో తీసుకొస్తాడనమాట.
ఎటు పోయి వీళ్ళ ఊరు లెవెల్ జనం బాగా వచ్చారా?
ఊళ్ళో సెట్టుకారులు పూజలకు తీసుకెళ్తారు ఎక్కువ కాయలు.
మాత్రం అయితే ఇబ్బంది. వీళ్ళు మరీ ఘోరం. మళ్ళీ ఎప్పుడు పెడదాం అంటున్నారు. ఆగస్టు రోజు పెడదాం. అది కదా దాని బంగాళాన్ని పెట్టిద్దాం చూపించి. ఏమండి,
సంచి ఎప్పుడు బండికి తగిలించుంటుందండి నిమ్మకాయలు తీసుకొచ్చేది.
వెళ్దాం ఎప్పుడంటే నలభై ఒక్క రోజు పెడదాం.
ఆయన ఇప్పుడు చూసుకుని చినిగింది, రెండు కుట్లు వేసి ఇవ్వవా అని అడిగాడు.
వాళ్ళే అడుగుతారు. ఏమండి,
నలభై ఒక్క రోజు వాళ్ళు పెందలాడ మొదలు పెడతారు. ఏడింటికి స్టార్ట్ చేస్తే
అదేనండి, పది పదిన్నర కాపేస్తే సరిపోతుంది.
పదకొండు దాకా
చేసినా పర్లా. మొన్న మొన్న అయినా కూడా మీరు చెప్పినప్పుడు ఏంటంటే వాళ్ళు చేస్తా ఉంటే, మేము వెళ్ళేటప్పుడు చేస్తా ఉంటే బాగుండేది. ఎనిమిది ఇరవై ఎనిమిది ఇరవై ఐదు అయింది మొన్న.
అది కూడా ఆడంతే.
రాత్రి కూడా అంతేనా? ఎవరు ఎవరు వచ్చారు ఇంకా?
రోజమ్మ
ఆహాహా,
సీక్రెట్
అవునవును. ఎండ గుంటూరా మొత్తం.
సంచి కోసం నుంచున్నారు ఆయన కుట్టిద్దామని. చినిగిందనమాట ఇక్కడ కాయలు కోసుకునే సంచి. కుట్టిస్తాను ఇప్పుడు ఎత్తుకెళ్ళాలా ఏంది?
వెళ్ళేటప్పుడు ఎత్తుకెళ్ళే పండుకాయలు లేవు అంటున్నావు.
అదే అదే పండుకాయలు అయిపోయినాయి, లేవు. ఈ ఎండలకి కొంచెం ఎవరో ఒకళ్ళు వచ్చి ఎత్తుకెళ్తున్నారు.
తెద్దాంలే పండు. అడుగుతారు, అడుగుతారు, అందుకే ఉంచుకుంటే మేలు కదా.
ఇట్లాంటివి తెల్ల సంచి ఒకటి కట్ చేసి రెండు కుట్టుకుంటే పోయిద్ది. ఇట్లాంటి
అవును, క్లాత్ కొని
క్లాత్ కాదు, క్లాత్ కాదు నేను అనేది, తెల్ల గోతాలు వస్తున్నాయి కదా మనకు మందులకి, అవి కట్ చేసి కుట్టుకుంటే ఇట్లా గట్టిగా ఉంటాయి కదా.
అవి కాదు, దానికన్నా క్లాతే బాబు. క్లాత్ కొనుక్కుని, క్లాత్ మంచి క్లాత్ కొని క్లాత్ అయితే బాబు.
క్లాత్ అయితే రెండు మీటర్లు కొంటే నాలుగు అవుతాయి మళ్ళీ.
అవును,
సంచులు అసలు లేవు ఇంట్లో ఇప్పుడు.
ఒక చూద్దాం, రెండని కుట్టించుకుంటే.
పాలు వస్తే కాఫీ పెడితే తాగి వెళ్దు. కానీ ఇవాళ ఏంది అమ్మాయి ఇంకా పాలు తీసుకురాలి.
ఆరు ఎక్కడ ఆరు ఆరు కూడా కాలేదు.
రోజు వస్తుందా ఈ టయానికి? రావట్లేదు.
లేదు రాట్లా. ఆరు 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 ఐదు. ఇప్పుడు ఎంత అయింది? ఇంకా ఎనిమిది నిమిషాలు తక్కువ ఆరు అయింది.
ఈ సంచి లేకపోతే ఇప్పుడు పని కాదు నీకు, ఇది ఉంటేనే పని అయ్యేది. ఈ సంచి లేకపోతే ఇప్పుడు పని అవ్వదు తోటలోకి ఎత్తుకెళ్ళటానికి. నువ్వు ఉతుక్కుంటావా? రో ఎప్పుడు ఉతుక్కున్నా ఈ మధ్య నువ్వు పెట్టే వరకే కదా. అందుకే ఆ వేళ వీడియోలో కూడా చెప్పా, పెట్టే వరకేనమ్మా ఉతికేది నేనేనని. ఈ సంచి కుట్టడానికి నాలుగు నిమిషాల పైన పట్టింది.
ఇదివరకు నూట ఇరవై అలా నూట ఇరవై ఐదు అయింది.
సరి సరిపా
ఇక ఇక్కడ ఉంది చూడు ఎంత రేటు. ఇది ఇక్కడ ఉంది.
నూట ఇరవై రెండు కేజీ, అది కూడా పెరిగిపోతున్నాయి.
నూట ఇరవై రెండు.
సరిపేసి నానబెట్టు ఆనికి, నేనే ఉతుకుతా. తప్పుద్దా నాకు తప్పుద్దా? ఊరినే అనుకుంటా ఉంటావు నువ్వు, ఏడా నేను ఉతికితే కదా నువ్వు. ఎట్టా కూడా మెల్లిగా చేస్తూ ఉంటే అవి అవుతూ ఉంటాయి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.